రెండు వేల ఇరవై మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, నాలుగు బోలట్ల బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి. గ్లాస్ చేంజ్ అయింది, సిడి రెండు వేల ఇరవై నాలుగు గ్లాస్. ఫోటోలు కావాలంటే తీసుకురా ప్లీజ్. రెండు వేల ఇరవై మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్, బిఎస్ సిక్స్ కాదు బిఎస్ ఫోర్ బండి ఇది. రెండు వేల ఇరవై బిఎస్ ఫోర్, సిల్ టైర్ ఉన్నాయి, బీజే ఒరిజినల్ గ్లాస్, డోర్ కూడా ఒరిజినల్, ఫుల్ మ్యాటింగ్, కంపెనీ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి. ఇగో కరీంనగర్ డిస్టిక్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. హారన్ వత్తలేదా? హారన్లు రెండు ఉన్నాయి, హారన్లు రెండు ఉన్నాయి వస్తుంది. ఇది చేపిస్తే ఇది హారన్లు కొత్తవి ఉన్నాయి, కలెక్షన్ పోయినట్టుంది. హారన్ చేపించి పెడతా. ఇంకా కొత్త పొంగి ముందట లైట్లు కూడా ఉన్నాయి, నేను చేపిస్తా హారన్. రీడింగ్ వచ్చేసి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై మూడు రీడింగు. బండి డిక్కు కూడా ఉంది,
Welcome to Atlantic.
Bluetooth mode.
ఖతర్నాక్ ఉంది సౌండ్ సిస్టమ్, చార్జర్ గడ్డ కూడా ఉంది. కస్టమర్ డెక్కు, బాక్స్, చార్జర్ గడ్డ ఇవన్నీ ఇచ్చేసిండు. స్టెప్ని మీద ఉన్నది. హైటెక్ బాడీ, చిలకలూరుపేట బాడీ చూసుకోరి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి బండికి. జాకి ఇల్పాన పెట్టుకుందానికి బాక్స్ కూడా ఉంది. రెండు వేల ఇరవై మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి, కమన్ పట్టిల్, పవర్ స్టీరింగు, లీటర్కు పదహారు పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. బాడీ కూడా సూపర్ ఉంది, చూసుకోరు.
సిల్ టైర్ ఉంది, చెస్ట్ నెంబర్ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇగో బీజే ఒరిజినల్ గ్లాస్. ఈ ఈ డోర్ ఒక్కటి కలర్ అయిందన్న చూసుకోరు. ఇగో ఇక్కడ సైడు డోర్ ఒక్కటి కలర్ అయింది. అయితే ఇక్కడ చిన్న చిన్న డెంట్లు పడితే ఇది కలర్ అయింది చూసుకోరు. డోరు ఒరిజినల్, డోరు చేంజ్ కాలేదు. కాకపోతే ఇగో డోర్ ఒరిజినల్ ఉంది, డోర్ గ్లాస్ కూడా ఒరిజినల్. జాకీ విల్పానా బాక్స్ గుంట ఒకటే వచ్చింది. బండి నాది కాదు, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది కరీంనగర్ డిస్టిక్ నుంచి. ఇది నవీన ఈ సీట్ బెల్ట్ గుంజు. దోస్తు ఎల్ఎస్ బండి. ఓకేనా?
ఓకే.
బండికి ముందట కొత్త ఎక్స్ట్రా లైట్లు కూడా ఉన్నాయి, ఆరన్లు కూడా ఉన్నాయి. నేను ఆరన్ చేపిస్తా, అది అన్న వైరు వాషింగ్ చేసేటప్పుడు ఫీజు వైర్ ఏం పోయినట్టుంది. ముందట రెండు ఎక్స్ట్రా లైట్లు ఉన్నాయి, ప్లస్ ఆరన్లు కూడా ఎక్స్ట్రా ఉన్నాయి. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఇవి వేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి, కమన్ పట్టిల్, పవర్ స్టీరింగ్, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. ఈ బండి రెండు వేల ఇరవై ఒకటో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండో నెల దాటితే మొత్తం బిఎస్ సిక్స్లే ఉంటాయి. ఒకటి రెండో నెల రెండో నెల వరకే బిఎస్ ఫోర్ ఉంటాయి, మూడో నెల నుంచి మొత్తం బిఎస్ సిక్స్లే. ఈ బండి రెండు వేల ఇరవై మోడల్, ఒకటో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, రెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి రెండో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండో నెల ఇరవై ఆరు దాకా ఇన్సూరెన్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి పొల్యూషన్ నాకు తెలిసి లేదు, అయిపోయింది, కట్టేస్తాడు customer. Taxi, fitness, pollution, insurance all paper clear, jack, వీల్పాన, స్టెప్నీతో సహా బండికి సంబంధించిన ఏ ఒక్కటి కూడా డ్యూ లేదు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. Hitech body, Chilakaluripet body, B S four బండి. ఎ టు జెడ్ చూపించిన మీకు నచ్చితేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే వదిలిపెట్టారు. టైం పాస్ కాల్ చేయకూరి. బండి నాది కాదు, నా దగ్గరికి కరీంనగర్ జిల్లా నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండి ధర వచ్చేసి కస్టమర్ చెప్పిన ధర ఐదు లక్షల ముప్పై వేలు, ఐదు లక్షల ముప్పై వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఎవరికైనా ఒకళ్ళు కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల ఇరవై మోడల్ బిఎస్ ఫోర్ బండి, జాకీ, విల్పానా, స్టెప్నీ, డెక్కు, బాక్సు, ఫుల్ మ్యాటింగు, ఎక్సలెంట్ బండి. యాజ్ it is condition. మేము ఎలాంటి గ్యారంటీలు వారంటీలు ఏమి ఇయ్యము. మళ్ళా ఓలన్నా కొన్నాక మళ్ళా ఐదారు నెలలకు వచ్చి అన్న ఇది పోయింది అది పోయింది మాకు ఇది మాట్లాడు అది మాట్లాడు, అవన్నీ మేము ఏమి గ్యారంటీ ఇయ్యమన్నా. ఉన్నది ఉన్నట్టుగానే చూసుకోరి, మెకానిక్ దగ్గర తీసుకోరి, చెక్ చేసుకోరి. మీకు బండి నస్తనే ఆ అమౌంట్ కూడా డైరెక్ట్ కస్టమర్కే కొట్టాల్సింది, నాకు ఒక రూపాయి కూడా కొట్టద్దు. ఒకవేళ డీలోకి అయితే మాకు అక్కడ పదివేలు ఇక్కడ పదివేలు కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై మోడల్ కస్టమర్ ధర ఐదు లక్షల ముప్పై వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో మీకు బండి నస్తే నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను లాటకున్నా నా ఫోన్ నంబర్ తలాకున్నా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మాకు కాల్ చేయరు, లేకపోతే వదిలిపెట్టారు. కస్టమర్ ధర ఐదు లక్షల ముప్పై వేలు బార్గెనింగ్ ఉంది. బిఎస్ ఫోర్ డీజిల్ బండి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.